మీ డాడీ రాలేదా ఇవాళ?
Good morning to everyone. I am Manasa from Government Degree College for Women, Sangareddy. నేను గ్రాడ్యుయేషన్ అనేది మా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి కంప్లీట్ చేశాను. అదేవిధంగా నేను బీజెడ్సీ కోర్స్ అనేది తీసుకున్నాను. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో నేను చాలా అంటే డల్గా ఉండేదాన్ని. అదేవిధంగా నేను ఎన్ఎస్ఎస్, ఎన్సీసీలో పార్టిసిపేట్ చేయడం వల్ల, కొంచెం ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ఉండడం వల్ల నాకు కొంచెం మేడం వాళ్ళు కూడా చాలా మోటివేషన్ అనేది అందించేవారు. అదేవిధంగా నేను బాటనీలో సిపిజెట్ ఎంట్రన్స్లో థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నాను. హోల్ తెలంగాణలో నాకు థర్డ్ ర్యాంక్ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇది ఒక్కరోజు వల్ల వచ్చింది అని నేను చెప్పలేను. మేడం వాళ్ళు నన్ను చాలా గైడ్ చేశారు. అదేవిధంగా మా మల్లిక మేడం, బాటనీ లెక్చరర్, తను నన్ను చాలా గైడ్ చేసి, అదేవిధంగా మోడల్ పేపర్స్ ఇవ్వడం కానీ, ఏ టైంలో ఈవెన్ 11:30కి కూడా నేను డౌట్స్ అడిగితే అప్పుడు కూడా మేడం ఫోన్లో క్లియర్ చేయడం కానీ, నన్ను చాలా మోటివేట్ చేస్తూ నీకు వస్తుంది, ర్యాంక్ వస్తుంది అని. మేడమే ఎక్కువగా 10 లోపు వస్తుందని నమ్మకం పెట్టుకున్నారంట. నేను మాత్రం జస్ట్ ఒక 100 లోపు వస్తుందనే ఆలోచనతో ఉన్నాను. కానీ మా నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రిన్సిపల్ మేడం అయితే మరి మాతో చాలా క్లోజ్గా ఉండి మమ్మల్ని చాలా మోటివేట్ చేస్తుంది. నేను ముచ్చర్ల విలేజ్, హత్నూరా మండల్, సంగారెడ్డి డిస్టిక్ నుంచి ఇక్కడే హాస్టల్లో ఉండి చదువుకునేదాన్ని. అదేవిధంగా నేను ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఇప్పుడు డిగ్రీ వరకు కూడా గవర్నమెంట్లోనే చదివాను. గవర్నమెంట్, ప్రైవేట్ అని నేను చెప్పలేను, కానీ గవర్నమెంట్లో చదవడం వల్ల ఫ్రీగా ఉన్న వాటిలోనే బాగా ఫెసిలిటీస్ ఉండి అందరు బాగా చదువుకుంటారని మాత్రం నేను నమ్మకంతో చెప్తున్నాను. ఇంకా నేను పీజీ కూడా ఒక గవర్నమెంట్ కాలేజ్లో చేస్తున్నానంటే నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా హ్యాపీగా కూడా ఉంది. గవర్నమెంట్ అనేది ఎప్పుడూ చీప్ కాదు, the best.
Good afternoon. I am Doctor K Arunabai, Principal, Government Degree College Women, Sangareddy. ఈరోజు నిన్న వచ్చిన రిజల్ట్స్లో సిక్స్త్ సెమ్ కంప్లీట్ చేసుకొని మానస బిజెడ్సి నుండి తను మంచి మార్కులతో క్లియర్ చేసుకుంది. అట్ the same time తను PGECET Osmania university అఫిలియేషన్లో తను స్టేట్ బాటనీలో స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం మాకు ఎంతో గర్వకారణము. దీనికి సహకరించిన బాటనీ లెక్చరర్ మల్లికాని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అండ్ మానస, నేను జాయిన్ అయినప్పుడు ఫస్ట్ పేరు మానస అని వినిపించింది. తను ఎన్సీసీ క్యాడెట్ కూడా. చాలా షార్ప్ పిల్ల. చదువులో కానివ్వండి, యాక్టివిటీస్లో కానివ్వండి, డ్యాన్స్లో కానివ్వండి, ఈ అమ్మాయికి మించిన వాళ్ళు ఎవరు లేరని నేను గమనించింది. డెడికేటెడ్, హాస్టల్లో ఉంటూ చదువుకుంది. చాలా రూరల్ బ్యాక్గ్రౌండ్, పూర్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చింది. సో ప్రొఫెసర్స్ కానివ్వండి, మేము కానివ్వండి, ఎంతో ఎంకరేజ్ చేయడం వల్ల అమ్మాయి బాగా చదువుకుంది. చదువు వాల్యూ ఏంటో అమ్మాయి తనంత తను తెలుసుకుంది. ఎంత చెప్పినా కూడా మనము వాళ్ళ వైపు నుంచి కూడా రావాలి కాబట్టి చాలా ఇంటెలిజెంట్. కాలేజ్కి మంచి పేరు తెచ్చిపెట్టింది. అండ్ కంగ్రాచులేషన్స్ మానస, నువ్వు కాలేజ్ పేరు నిలబెట్టావు అండ్ లెక్చరర్స్ అండ్ మాకు గర్వంగా తలెత్తుకునేటట్టు చేశావు. ఇలాగే ఇదే మంచి నడవడికతోటి, మంచి ప్రవర్తనతోటి పీజీలో యూనివర్సిటీకి వెళ్ళంగానే తోకలు పెరిగాను కాకుండా ఇదే దీంతో నువ్వు పీజీ కంప్లీట్ చేసుకొని, పిహెచ్డి చేసుకొని ఇదే కాలేజీలో నువ్వు ప్రొఫెసర్గా రావాలని నా కోరిక. మేము ఎక్కడున్నా మా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడూ ఉంటాయి. And all the best, congratulations. మన కాలేజ్ మారుమ్రోగిపోయేటట్టుగా నువ్వు మంచి పేరు తెచ్చుకుని బయటకు రావాలి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!